నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో తాగునీటి ఎద్దడిని శాశ్వతంగా పరిష్కరిస్తానని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. పదహారవ వార్డు వాసులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కావ్యకృష్ణారెడ్డికి మద్దతు తెలుపుతూ టీడీపీలో చేరారు. బాణసంచా పేలుస్తూ బాజా భజంత్రీలతో పదహారవ వార్డు ఇందిరమ్మ కాలనీ నుండి పెద్ద ఎత్తున మహిళలు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. టీడీపీ ఇన్ఛార్జి కృష్ణారెడ్డి నూతనంగా చేరిన వారికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ భూములు కబలించి గ్రావెల్ కుండలు కరిగించి కాంట్రాక్టర్లు పట్టణంలోని చిరు వ్యాపారుల నుంచి కమిషన్లు పిండి బకాసురుడిగా మారిన ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కావలి ప్రజలను పీల్చి పిప్పి చేశారని మండిపడ్డారు. అరాచక శక్తులను తరిమికొట్టేందుకు చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసి తనను భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్లు, మంచినీరు, కరెంట్, డ్రైనేజీ సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, కార్యదర్శి జ్యోతి బాబురావు, తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గుంటుపల్లి శ్రీదేవి చౌదరి, చవల రామకృష్ణ, మండవ వెంకట్రావు, హజరత్ షకీరా, ఖమర్ బాబు, వార్డు అధ్యక్షులు ఇగుటూరి మల్యాద్రి, మొగిలి విజయ్, షేక్ బాబ్జీ, కెవి రమణయ్య, సురేష్, నేలపాటి మల్యాద్రి, శివ, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒకటే, ఓటు వేసే రోజు ఓటు వేసే రోజు మీ బిడ్డను ఆశీర్వదించడానికి సైకిల్ గుర్తు పైన ఓటు వేయండి అని చెప్తున్నా. మనకు కావలి సొమ్ము, మనకు కావలి సొమ్ము మన భూబకాసురుడు వేల కోట్లు దోచున్నాడు. డబ్బులు పుష్కలంగా ఆయన దగ్గర తీసుకోండి, ఓటు మటుకు తెలుగుదేశంకే వేయండి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నా మన రుణం వాళ్ళు తీర్చలేరు. ఎందుకంటే మనకు కావాలి సంపదను అంత దోచుకున్నారు. మీ ఇళ్ళ వెనకే చూడు చూశారు, గ్రావెలు కొండలు తారి తవ్వారు, ఇక్కడ గుంటలు పూడ్చారు, పూడ్చి నాకు అమ్మారు. ఆడ కొండ గుంటలు మున్సిపాలిటీలో బిల్లులు చేసుకున్నారు. ఇక్కడ నాకు యాభై నాలుగు లక్షలకి అమ్మి కొని కోటి ఇరవై లక్షలకి నాకు అమ్మి కమిషన్ తీసుకుని నాకు అమ్మారు. వీళ్ళు ఇప్పుడు పెద్ద మనుషుల్లాగా ఇందిరమ్మ కాలనీకి రోడ్డు లేదు కృష్ణారెడ్డి అంటే నేనెట్టయ్యా, నువ్వేం చేస్తున్నావు పదేళ్ళ నుంచి? నువ్వు కదా రోడ్డు వేయాల్సింది, ప్రజలకు నీళ్ళు వేయాల్సింది నువ్వు కదా. అంటే నువ్వు కాదా కావాలి ఎమ్మెల్యే, అది రాజీనామా చేసి స్వచ్ఛందంగా నాకు ఇనానమస్ అయ్యా, నీ ఇంటి మీద కూడా రోడ్డు వేస్తా. బుద్ధుణ్ణి మాట్లాడాలి, చదువు సంస్కారం ఉన్నోడు మాట్లాడిన భాష ఇది. కాబట్టి దయించి మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని మరొకసారి కోరుకున్నాను. ఈరోజు పవన్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జనసేన నాయకత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీకి కావాలో అండగా ఉండబోతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి